హలో ఫ్రెండ్స్, వరి విత్తనాలు ఎలా చల్లాలి అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. మొట్టమొదటిగా ఏం చేయాలంటే మంచి విత్తనాన్ని ఎన్నుకోవాలా. ఎన్నుకున్న తర్వాత భూమిని ఇలాగా బాగా చాలా మెత్తగా కుంకుమలాగా ఉండాలి. ఇలా దున్నాలి, మెత్తగా దున్నాలి. దున్నిన తర్వాత నారుమడిని రోటోవేటరు, తర్వాత ట్రాక్టర్ గొర్రెతో నాగలతో వేసుకున్న తర్వాత ఇదిగో ఇలా కట్టలను పెట్టుకోవాలి. ఇది పెద్ద నారుమడి కాబట్టి వాళ్ళు ఇది దాదాపుగా ఒక అరెకరం ఉంటుంది. అరెకరానికి సరిపోను ఒక కట్టనొచ్చి మూడు సెంట్ల వరకు పోయొచ్చు. కనుక ఇది అరెకరం కదా, నారుమడిని పెట్టుకున్నారు. కట్టలు అక్కడక్కడ పెట్టుకుని నారుమడిని మెత్తగా తయారు చేసుకుని దీన్ని చల్లబోతున్నారు. అడుగున యూరియా ఇరవై ఇరవై కలిపేస్తారు, ఎందుకంటే పొలం బలం ఉండాలి కాబట్టి. మేమైతే ఈసారి ఈ పన్నెండు అరవై రెండు అనేటువంటి రకాన్ని విత్తుతున్నాం. ఈ పన్నెండు అరవై రెండు అనేటువంటిది దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే వర్షాలు వచ్చినప్పుడు తొందరగా పడదు, కాండం లావుగా ఉంటుంది. ఈ విత్తనాలని తీసుకున్నాం. తీసుకుని ఇదిగో ఎరువుని ఇలా పెట్టుకుని ఇది యూరియా, ఇది యూరియా సూపర్ సూపర్ని పెట్టుకుని ఈయన ఈ చేనుగల రైతు కొండల గారని,
మన అయ్యో రాకొచ్చాయన.
కొండల గారు వాళ్ళది ఇది. దీంట్లో విత్తనాలు చల్లటానికి వాళ్ళు చూడండి ఎలా చల్లుతారో చూడండి. ఆయన పెద్ద రైతు, ఆయన శ్రీనివాసరెడ్డి శ్రీనివాసరావు, ఎల్లావుల శ్రీనివాసరావు అని ఆయనే ఈ ఏరియాలో పెద్ద రైతు. ఆయన పొలంలో ఈ విత్తనాలు ఇలా చల్లుతారు, ఇలా చల్లుతారు విత్తనాలు. ఒక ఒక బేసిన్లో తీసుకుని వాటిని ఇలా చల్లుతారు. విత్తనాలని ఇలా చల్లుతూ ఉంటారు. ఇక నారుమడి ఎంత మెత్తగా ఉంటే మొలక అంత ఈజీగా ఉంటుంది. కనీసం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్న తేమ ఉండాలి నారుమడిలో చల్లేటప్పుడు.
ఫార్టీ పర్సెంట్ రా నేర్చుకున్నానంటే వ్యవసాయం మీద.
ఇలా చల్లిన విత్తనాలు ఇలా ఉంటే దీని మీద ట్రాక్టర్తో మళ్ళీ రోటోవేటర్ పెట్టి మళ్ళీ దున్నితే సరిపోయిద్ది. ఇలా కట్టలు పెట్టుకుని.
ఆడకుండా ఫోన్ చేసి తొలి వరకు ఫోన్ చేయి నువ్వు.
పొలంలో ఈ విత్తనాలు చల్లేటప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. అందరూ కూడా కలిసిమెలిసి పక్క పొలాల వాళ్ళు చేసుకుంటారు.
మొన్న రెండు కదా, రెండు ఎకరాలు తిరిగి, పది ఎకరాలు ఉండేది. ఇప్పుడు చూసుకో, ఎక్కడ
ఇలా చల్లుతూ ఉంటారు. చల్లిన తర్వాత అది అలా పడతా ఉంటుంది.
హాయి కాదు, రావాలా నాలుగు ఎకరాలు రావాలి బట్టి పద్నాలుగు నాలుగు పది.